ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది తిన్న ఆహారం సరిగా అరగక, అరిగినది కూడా ఒంటికి పట్టక, పోషకాలు మరి శక్తి అందక శరీరం నీరసంతో బరువు తగ్గిపోయి చాలా బాధపడుతుంటారు. ఇది చాలా దీర్ఘకాలికంగా చాలామందిని వేధిస్తూ ఉంటుంది. తిన్న ఆహారం బాగా అరగాలన్నా, అరిగిన ఆహారం ఒంటికి పట్టాలన్నా ఈ పనంతా చేసేవి ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు. ఈ మధ్యంతా ఈ బ్యాక్టీరియాల గురించి 4-5 సంవత్సరాల నుంచి చాలా బాగా పరిశోధనలు జరిగి అద్భుతమైన వాస్తవాల్ని ఇప్పుడు డాక్టర్స్ బయటికి తీసుకొస్తున్నారు. పరిశోధకులు కూడా, ముఖ్యంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు చాలా నిష్ణాతులు ఈ విషయంలో. మరి అలాంటి వారు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి, పరిశోధనలు బట్టి ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. మరి ఆ బ్యాక్టీరియాల్లో ముఖ్యంగా ఇలాంటి సమస్య ఉన్న వారికి మంచి బ్యాక్టీరియాలు తక్కువ ఉంటాయి, చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయి. మంచి బ్యాక్టీరియాలు బాగా ఉంటే బాగా జీర్ణం చేసేస్తాయి మన ఆహార పదార్థాలన్నీ, పోషకాలుగా బాగా విడగొడతాయి. ఈ పోషకాలని ఆ ప్రేగుల పొరలన్నీ కూడా అంచమట పొరలు హెల్దీగా ఉంటాయి మంచి బ్యాక్టీరియాలు అన్నప్పుడు. ఆ పొరల గుండా లోపలికి పంపించే ప్రయత్నం చేస్తాయి. అరిగించేటప్పుడు కొన్ని ఉపయోగపడే ఎంజైమ్స్ని, కెమికల్స్ని బాగా రిలీజ్ చేస్తాయి. వాటి వల్ల మన శరీరం మంచి శక్తివంతంగా ఆరోగ్యకరంగా మారే మెకానిజం మనలో జరుగుతుందన్నమాట. కానీ ఇలాంటి సంబంధమైన సమస్యతో బరువు తగ్గిపోయి తినటానికి లేకుండా, ఆకలి అరుగుదల లేకుండా ఇబ్బంది పడేవారికి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నాయి అని గుర్తుండాలి. ఏవి అనేది కూడా తెలుసుకుని వాటిని పరీక్షల ద్వారా నిర్ధారణ చేసుకుని వాటిని తగ్గించుకోవటానికి కూడా ప్రయత్నం చేయడానికి ఈ మధ్య మరి ఏఐజీ హాస్పిటల్లో కూడా 15,000 ఎంత అవుతుంది అంటున్నారు. ఆ బ్యాక్టీరియాలు టెస్ట్ చేయించుకోవచ్చు, మోషన్ ద్వారా ఇచ్చి టెస్ట్ చేస్తారు వాళ్ళు, అప్పుడు కూడా నిర్ధారణ అవుతుంది. అట్లా డబ్బులకి ఇబ్బంది లేని వారు ఎవరైనా వెళ్ళండి. లేదు మన ప్రయత్నం అనేది ఇంట్లో కొంత గుడ్ బ్యాక్టీరియా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గి మీకు ఆకలి అరుగుదల బాగా పెరిగి తిన్నది ఒంటికి పట్టడానికి ఏం చేయాలో అది నేను చెప్తాను. మీరు ఆచరణ చేసి ఇంకా సెట్ కాకపోతే అప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ వీళ్ళకి ఆకలి బాగా ఉండాలి. ఆకలి బాగా ఉండాలంటే ప్రేగులు కింద భాగంలో మోషన్ అంతా కూడా మలాశయంలో స్టాక్ ఉంటే అవుట్లెట్ సరిగా లేకపోతే ఇన్పుట్ రానివ్వటానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఎనిమా చేసేసుకుని ఒక 5-6 రోజులు, వారం రోజులు ప్లెయిన్ వాటర్తో ఎనిమా నష్టం ఉండదు. ఆ వేస్ట్ మ్యాటర్ని, ఆ మలాన్ని తొలగించుకోండి ఫస్ట్. ఇంట్లోనే సెల్ఫ్గా ఎనిమా చేసుకోవచ్చు. అది వీడియోస్ అవి చూస్తే ఎలా చేసుకోవాలి, ఆ డబ్బా ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ మన వీడియోస్ కొడితే వస్తే అట్లా చూడండి, తెలుసుకోండి. ఇక అసలు ఆకలి లేని వారికి ఎక్కువసార్లు ఆహారం పెడితే అజీర్ణం వస్తుంది, జీర్ణం కాదు. జీర్ణం కానివి ఎప్పుడు కూడా ఒంటికి పట్టవు, పులుస్తాయి, గ్యాస్ని ఉత్పత్తి చేస్తాయి, చెడ్డ సూక్ష్మజీవులు పెంచుతాయి, దొడ్లోకి వేస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. దీనికి అర్థమయ్యేటట్టు మీకు చెప్పాలంటే పొలం సారవంతంగా లేకుండా పంట దిగుబడి సరిగా రానప్పుడు రైతులు పంట వేయరండి. ఆ నేలని సారవంతం చేసి ఆ నేలలో విటమిన్స్, మినరల్స్, లవణాలు ఇవన్నీ పెరిగి నేలకు మట్టికి శక్తి పెరగటం కోసం పొలాన్ని దున్ని కాస్త పేడ ఎరువు లాంటిది వేసి ఎండగట్టి గ్యాప్ ఇస్తారు. ఆ గ్యాప్ అనేది, ఎడబాటు అనేది నేలకి బలాన్ని పెంచుతుంది. అలా ఎండగట్టినప్పుడు నీటిని పీల్చుకునే, పోషకాలను పీల్చుకునే సామర్థ్యం నేలకెట్లా పెరుగుతుందో, మట్టికి ఎట్లా వస్తుందో మన ప్రేగులకు కూడా అదే మెకానిజం. అందుకనే జంతువులు ఎప్పుడు కూడా పొట్ట బాగోనప్పుడు, అరుగుదల లేనప్పుడు ఉన్నదాన్ని కక్కేసి పొట్టకు ఒక రోజు 2 రోజులు రెస్ట్ ఇచ్చి చూడండి, ఎడబాటు గ్యాప్ పొట్టను మార్చేస్తే నేలను దున్ని ఎండగట్టినట్టే. అదే మెకానిజం న్యాచురోపతి. అందుకని ఇలాంటి వారు ఏమి చేయొచ్చు అంటే, ఆకలి బాగా పుట్టడానికి, అరుగుదల పెరగటానికి ఉదయం పూట 9:30 10 వరకు మీరు ఒట్టి నీళ్ల మీదే ఉండండి. పొట్టను మార్చండి. జ్యూస్ కానీ తేనె కానీ ఏమీ వద్దు. ఎనిమా చేసుకోండి, ప్రేగులు క్లీన్ చేసుకోండి. క్లీన్ అయిపోయిన తర్వాత నుంచి ఎనిమా మానేస్తాం కదా, అక్కడి నుంచి నీళ్లు లీటర్ పావు, లీటర్న్నర తాగేస్తాం. గోరువెచ్చని నీళ్లు, ప్రెషర్కి చక్కగా మోషన్ అవుతుంది. ఒక 2-3 గంటలు 3 గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ 8:30 9ంటికి మరోసారి నీళ్లు తాగి 2 సార్లు దొడ్లోకి వెళ్ళండి. మోషన్ అయిన తర్వాత 10 గంటలకి డైరెక్ట్గా భోజనం చేయండి. వీళ్ళు వెయిట్ తక్కువ ఉంటారు కానీ తేలిగ్గా డైజెషన్ అవ్వాలి. కానీ గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలంటే పాలిష్ పట్టని బియ్యము కానీ, పాలిష్ పట్టని మిలెట్స్ కానీ ఏవైనా అన్నం వండుకోండి. అన్నము 65% సుమారుగా ఉండాలి, 60 నుంచి 65% ఉండాలి, అంతకంటే ఎక్కువ వద్దు. మీరు ఇంకా మిగతా 30-40%, 40% కూరలు పెట్టుకోండి. ఆ కూరలు కూడా సొరకాయ, బీరకాయ, దోసకాయ, పొట్లకాయ ఇలాంటి తేలిగ్గా డైజెషన్ అయ్యే విధముగా చప్పగా వండుకోండి. వాటిని కూడా బాగా ముదురి కాకుండా లేత కూరగాయలు అయితే తొక్కతో పాటు కూడా వండుకోవచ్చు మీరు. అలా తీసుకుని 1-2 కూరలు పెట్టుకోండి. అరుగుదల లేకపోతే పప్పు లేకుండా కూడా కొంచెం ఆకుకూరలు తేలిగ్గా అరిగే రకం, కొంచెం తోటకూర ఎట్లాంటి, పాలకూర అయితే తేలిగ్గా డైజెషన్ అవుతాయి, అట్లాంటివి పెట్టుకోండి. చప్పగా వండుకోండి. అరగంట నుంచి ముప్పావు గంట సేపు నములుతూ స్లోగా లాలాజలం బాగా కలిపేటట్లు మీరు తినాలి. వేడివేడిగా భోజనం పెట్టుకోండి. నూనె లేకుండా కావాలంటే మేగడేసి వండుకోండి. తినలేకపోతే అంత ఉప్పు చల్లుకోండి. చప్పగా వండుకుని అలా నములుతూ ముప్పావు గంట సేపు భోజనం తినండి. 10 గంటలకు మీరు తినేసేస్తే ఇక సాయంకాలం 4 వరకు ఏమి ముట్టుకోకండి. 3 వరకు తిన్న 2 గంటల తర్వాత మళ్ళీ కావాలంటే కాస్త నీళ్ళు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగొచ్చు. భోజనం చేసిన తర్వాత మీరు ఒక అరగంట గంట కుదిరితే వాక్ చేసుకోండి, అవకాశాన్ని బట్టి ఇది మంచిది. డైజెషన్ ఇంప్రూవ్ అవటానికి తిన్నాక అది మంచిదన్నమాట. ఇక సాయంకాలం 3 దాకా నీళ్లు తాగాక 3ంటికి ఒక గ్లాస్ కొబ్బరి బొండం తాగండి. మళ్ళీ 4, 4:30కు ఇంకో కొబ్బరి బొండం తాగండి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెంచడానికి కొబ్బరి నీళ్లు బాగా పనికొస్తాయి. ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలా తీసుకోండి.
నీళ్ళు కాబట్టి మరి ఆకలి కూడా మనకు తగ్గదు. ఈవినింగ్ మళ్ళీ 5 గంటలకల్లా మంచి ఆకలి పుడుతుంది మీకు. ఎందుకంటే 10ంటికి తిన్నామంటే 5ంటికి అరగటానికి, ఆకలి పుట్టడానికి అవకాశం ఉంటుంది. మళ్ళా చక్కగా మళ్ళీ అన్నం వండుకుని, వెయిట్ తగ్గకూడదు కాబట్టి మిలెట్స్ అన్నమే వండుకోండి. ఉదయం ముడిబియ్యం తింటే సాయంకాలం కొంచెం కొర్రలో, సామలో, ఓదలో ఏదన్నా మెత్తగా వండుకొని ఒక కూర పెట్టుకుని చప్పగా పెట్టుకుని మళ్ళీ తినండి. ముప్పావు గంట సేపు తినండి. ఈ భోజనం కూడా 85% 80% నింపాలి, 20% ఖాళీ ఉంచాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ 2 పూట్ల భోజనంలో మీరు సొంటి పొడి వాడండి. అల్లాన్ని ఎండబెడితే సొంటి అంటారు. ఒరిజినల్ క్వాలిటీ సొంటిలో జింజరాల్స్ అనే కెమికల్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది ఇండియాలో నార్త్లో కొన్ని ఏరియాల్లోనే ఈ కెమికల్ ఎక్కువగా ఉన్న అల్లంతో చేసిన సొంటి దొరుకుతుంది అనమాట. ఇండియా మొత్తంలో ఆ నార్త్లో కొన్ని ఏరియాల్లో పర్టికులర్గా ఉంది. అలాంటిది సొంటి పొడంలో ఎక్కువ జింజరాల్ కంటెంట్ ఉన్న సొంటి పొడం ఇప్పుడు మన ఫాలోవర్స్ ద్వారా న్యాచురోపతి ప్రొడక్ట్స్ అందించే నెంబర్ నేను ఎప్పుడన్నా చెప్తున్నాను కదా ఈ మధ్య మీకు, వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట అది ఆ సొంటి పొడం. మీరు thegoodhealth.co.in అనే వెబ్సైట్ చూసి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. నెంబర్ కావాలంటే 9966988888 ఈ నెంబర్కైనా సంప్రదించి తెప్పించుకోవచ్చు. ఆ సొంటి పొడం ఒక చిటికెడంతా ఒక ముద్దలో కలుపుకొని అంత ఒక అర స్పూను స్పూను నెయ్యి వేసేసి ఆ ముద్ద కలుపుకొని తినేసేయండి ముందు ముద్దగా. సాయంకాలం భోజనంలో అంత అన్నంలో ఆ సొంటి పొడం ఒక్క చిన్న టీ స్పూన్లో అర స్పూన్ అనుకోండి, లేకపోతే పసుపు వేసినప్పుడు చూడండి ఈ 2 వేళ్ల మధ్యలో ఇట్లా పట్టుకుని వేస్తాం అంతంత, అది కొద్దిగా ఘాటుగా ఉంటుంది, అందుకని నెయ్యి కలిపితే ఘాటు ఉండదు అనమాట. ఇట్లా 2 పూట్ల తినండి. ఆకలి రగల్చటానికి, డైజెస్టివ్ పవర్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ఇది వాడుకుంటూ 2 పూట్ల తినండి. ఇక ఈవినింగ్ 6కి తినేస్తే మళ్ళీ నెక్స్ట్ డే 10 దాకా గేట్ క్లోజ్. నైట్ కూడా ఇక నీళ్ళు అవసరం ఉండదు. ఇక అవసరమైతే ఒక గొక్క 2 గొక్కలు తాగండి ఎక్కువ. ఇలా చేస్తూ కొన్ని రోజులు సెట్ అయిన తర్వాత డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి కొంచెం ఆకలి పుట్టి అరుగుదల పెరిగి వెయిట్ పెరగటం మార్పు వచ్చాక అప్పుడు ఈవినింగ్ టైం ఉడికిన ఆహారం అన్నం మానేసి నానబెట్టిన ఎండు విత్తనాలు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పులు, వేరుశెనగ పప్పులు నానబెట్టుకుని, గుమ్మడి గింజల పప్పు ఇట్లాంటి వాటిని నానబెట్టిని తినేసి పండ్లు తినండి. ఇంకా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఇక అసలు మధ్యలో ఏం ఆడించొద్దు, స్వీట్స్ అసలు తినకండి, బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఈ గ్యాప్ ఇస్తే బాగా గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. పెరుగు 2 పూట్ల వాడుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక 2 కప్పులు కప్పు పెరుగన్నా కంపల్సరీ, పెద్ద కప్పుడు అంటే 200 గ్రాముల పెరుగన్నా సరే ఉదయం, 200 గ్రాముల పెరుగు సాయంకాలం. రాత్రి తోడు వేసిన పెరుగు 11ంటికి తినండి, 10:30కి. పొద్దున తోడేసిన పెరుగుని సాయంకాలం 6ంటికి 5ంటికి డిన్నర్లో తినండి. అట్లాంటి పెరుగు వల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. భోజనంలో పెరుగన్నంలో నంచుకోవాలంటే బాగా మాగిన అరటిపండు నంచుకోండి. ఇట్లా చేయండి, మీకు సింపుల్గా ఇంట్లో ఉండి తగ్గించుకోవచ్చు. ఇంకెవరన్నా ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటే మీకు ఇంట్లో తగ్గించుకోవడానికి ఇవన్నీ చేయడానికి సాధ్యం కాకపోతే మన ఆశ్రమంలో చేరారనుకోండి, ఎక్కడన్నా మీకు అందుబాటులో ఉండే మనం అందించే ప్రకృతి విధానం ఆశ్రమాల్లో మీరు చేరినప్పుడు చక్కగా మీకు దగ్గర ప్రాంతాలు రాజమండ్రి ఉంటట్టు, ఇటు నిజామాబాద్ జిల్లాలో సంస్కార ప్రకృతి ఆశ్రమం ఉంది అక్కడ, లేదంటే విజయవాడ, ఇట్లా చేరి ఒక 15 రోజులు ఉన్నారనుకోండి, ఇక్కడే ఇట్లా ఫాస్టింగ్ పెట్టి పొట్ట క్లీన్ చేసి ఆహారం 2 సార్లు ఇట్లా అలవాటు చేసి డైజెస్టివ్ సిస్టమ్ అనే ట్రాక్లోకి తీసుకొస్తారు. ఇంటికి వెళ్ళాక ఫాలో అయితే సింపుల్గా బయటపడతారు అనమాట. వెయిట్ నెలకు కేజీ 2 కేజీలు మీరు పెరుగుతారు. గుడ్ బ్యాక్టీరియాలు కొన్ని నెలల్లో పెరిగిపోయి బ్యాడ్ తగ్గిపోతాయి మళ్ళీ మీకు. అంత మంచి మార్పు న్యాచురల్గా రావటానికి న్యాచురోపతి చక్కగా ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.